Hi friends, good morning, welcome back to our channel Anusha Ravula. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి ఈవినింగ్ వ్లాగ్. ఇంకా పిల్లలైతే స్కూల్ నుంచి ఇంటికి అయితే రాలేదు. ఇంకా నేను ఈరోజు అయితే చికెన్ పచ్చడి అయితే పెడుతున్నాను. ఆల్మోస్ట్ నేను 1.5 మంత్ అయితే అయింది చికెన్ తినక. ఎందుకంటే అప్పుడు ఫీవర్ అయితే వచ్చింది. ఇంకా ఫీవర్ రావడం వల్ల ఇంకా నేనైతే తినలేదు. మా వారు తినకూడదు చికెన్ అని అన్నారు. అందులో ఏంటంటే మొన్న సండే కొంచెం మటన్ తెచ్చుకున్నా కానీ నాకు తినబుద్ధి కాలేదు. ఏదైనా చికెన్ తింటే నా సాటిస్ఫాక్షను. నేను పెద్ద నాన్ వెజ్ లవర్ని అయితే కాదు, కానీ 1.5 మంత్ తర్వాత 1 మంత్ అయింది కాబట్టి ఇంకా తినాలని ఇంకా బాగా అనిపిస్తుంది. అది మరీ ముఖ్యంగా చికెను. ఇంకా అందుకని ఈరోజు అయితే ఫస్ట్ అసలు చికెన్ పచ్చడి పెట్టించుకుందాం, తర్వాత ఏమైనా చేసుకుందాంలే అని ఫస్ట్ అయితే చికెన్ పచ్చడి పెట్టించుకోవడానికి మా వారి చేత పొద్దున్న వెళ్ళేటప్పుడే చికెను కావాల్సినవన్నీ అయితే తెప్పించేసేసుకున్నాను. నాకేంటంటే కొంచెం ఒక పావు కేజీ అట్లయితే చికెన్ పెట్టుకోవడం వచ్చు పికిల్ పచ్చడి. నాకు 1 కేజీ అలాంటిది అయితే రాదు, ఎక్కువ క్వాంటిటీలో అయితే రాదు నాకు. ఇంక అందుకని మా ఇంటి ఎదురు ఆంటీని అయితే పిలిచాను. ఆంటీ చాలా బాగా పెట్టిద్ది, నాకు ఇదివరకు కూడా ఒకసారి పెట్టింది, చాలా టేస్ట్గా ఉండిద్ది. ఆంటీ చేతి వంటలు మాత్రం చాలా బాగుంటాయి. అలాగే పికిల్స్ అయినా అసలు ఏ వంటలైనా మాత్రం సూపర్గా అయితే పెట్టిద్ది. తన్నైతే అడిగాను, ఆంటీ ఇలా పెడతారా అంటే పెడతానమ్మా, నేను వస్తాను, కావాల్సినవన్నీ రెడీ చేసేసుకో అని చెప్పారు. ఇంకా సరే అని అన్నాను. ఇప్పుడైతే 4 అలా అయితే అయింది టైము. ఇంకా పిల్లలు వచ్చే టైంకి అయితే చికెన్ పచ్చడి అయితే చేసేయచ్చు అన్నట్టు ఇంక ఇప్పుడైతే స్టార్ట్ చేశాను. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అయిద్ది. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ మన సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్ కనుక మీకు నచ్చితే, ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వడం వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంచెం మందికి రీచ్ అయ్యిద్దండి. నేను రోజు వీడియోస్ పెడుతున్నా, కొంచెం కంటెంట్ ఉండే వీడియోస్ అవన్నీ పెడుతున్నా కదా, మీకు గనక నచ్చితే మాత్రం నా వీడియోస్ కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే కొట్టండి. ఓకేనా ఫ్రెండ్స్?
ఇంకా చికెన్ పచ్చడి కోసం నేనైతే 1 కేజీ తోటి చికెన్ పచ్చడి అయితే పెట్టించుకోవాలనుకున్నాను. అందుకని కేజీ చికెన్ అయితే ఇలా నీట్గా అయితే ఉప్పు కొంచెం నిమ్మరసం అయితే వేసి నీట్గా వాష్ చేసి పక్కన అయితే పెట్టేసేసుకున్నాను. ఆ తర్వాత ఎప్పుడైనా పచ్చళ్ళకైనా లేకపోతే కర్రీస్కైనా అసలు వేటికైనా కానీ మసాలా అనేది మెయిన్. అది మనకి ఫ్రెష్ మసాలా అయితే ఇంకా టేస్ట్ చాలా బాగుండిద్ది. ఇంకా ఫ్రెష్ మసాలా కోసం నేను ధనియాలు, జీలకర్ర, షాజీరా, అలాగే చెక్క, లవంగం, మిరియాలు, యాలుక్కాయి, జాజి పువ్వు, జాపత్రి అవన్నీ వేసేసేసి లో ఫ్లేమ్లో మంచి స్మెల్ వచ్చేంత వరకు అయితే లో ఫ్లేమ్లో వేపుకున్నాను. ఆ వేపుకున్న తర్వాత వాటిని అయితే చల్లారిన తర్వాత పొడి అయితే పట్టేసేసుకున్నారు. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మెయిన్. మనం ఈ మసాలాలు, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లు ఎప్పుడైనా కానీ ఫ్రెష్గా చేసుకొని అవి వెంటనే ఫ్రెష్గా పచ్చళ్ళు వాడుకుంటే టేస్ట్ మాత్రం అసలు చెప్పే పని లేదు, చాలా బాగుండిద్ది. ఇంక సేమ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పట్టేసేసుకొని పక్కనైతే పెట్టేసేసుకున్నాను. అట్లాగే దీంట్లో ఏంటంటే కొంచెం ఆవాలు, మెంతులు పొడి కూడా ఉండాలి. నా దగ్గర అయితే ఆవాలు లేవని మెంతులు అయితే తర్వాత వేయించి పెట్టాను. కాకపోతే ఆవాలు మెంతులు పొడి కూడా ఉంటే మంచిదే. ఇంకోటి నిమ్మరసం. వీటికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇవే.
చికెను, పసుపు, అట్లాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా పొడి, నిమ్మరసం, ఇవే అండి వీటికి కావాల్సిన చికెన్ పచ్చడికి. చాలా సింపుల్గా ఈజీగా పెట్టేసేసుకోవచ్చు చికెన్ పచ్చడి. ఇంకా ఆంటీ అయితే వచ్చేసారు. ఇంకా ఆంటీ వచ్చేసిన తర్వాత చికెన్ నేను ముందే వాష్ చేసి పెట్టేసేసా కాబట్టి ఇంకా చికెన్ అయితే స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయిలో చికెన్ వేసి ఉడకబెడుతున్నారు. ఆయిల్ అలాగే వాటర్ ఏం వేయకుండా ఆల్రెడీ మనకి చికెన్లో కడిగి వాష్ చేసినప్పుడు కొంచెం వాటర్ అయితే ఉంటాయి కదా, ఆ వాటర్తోనే ఉడకబెట్టేసేస్తున్నారు. మళ్ళీ స్పెషల్గా వాటర్ పోసే పని అయితే లేదు. ఇంక ఇటు పక్క ఏంటంటే కొంచెం మెంతులు అలాగే ఆవాలు పొడి అయితే చేస్తున్నాను. ఎందుకంటే మెంతులు ఆవాలు పొడి కూడా వేసుకోవాలని. చికెన్ కొంచెం ఉడికిన తర్వాత తీసి పక్కన అయితే పెట్టేసేసాను. ఆ తర్వాత సేమ్ అదే కడాయిలో లీటర్కి అంటే 1 కేజీకి 3/4 లీటర్ ఆయిల్ అయితే పట్టిద్ది అని చెప్పారు ఆంటీ. 1 కేజీ చికెన్కి ఇలా ఈ కొలతలతో అయితే మనకి బాగుండిద్ది అని చెప్పారు. 1 కేజీ చికెన్కి 3/4 లీటరు ఆయిల్ అయితే వేసేసాము. వేసిన తర్వాత అవి కొంచెం ఆయిల్ బాగా కొంచెం కాగిన తర్వాత ఆల్రెడీ ముందే ఉడకబెట్టేసేసుకున్న చికెన్ అయితే దాంట్లో అయితే వేశారు. ఆంటీనే చేశారు. నాకు కొలతలు ఇలా ఇలా అని చెప్పారు. ఎందుకంటే నాకు కొంచెమే వచ్చు, ఇంట్లో పెద్దగా రాదని ఆల్రెడీ తెలుసు ఆంటీకి. ఎక్కువ క్వాంటిటీలో రాదు, ఏదో కొంచెం పావు కేజీ అట్లయితే చేసుకోగలనని క్వాంటిటీ ఇట్లా అని చెప్పారు నాకు. ఇంకా ఆయిల్లో బాగా చికెన్ ముక్కలు కూడా బాగా వేగిన తర్వాత అట్లని బాగా క్రిస్పీగా అయితే వేగకూడదు. క్రిస్పీగా వేగితే ఏంటంటే మనకి ముక్క అనేది గట్టిగా ఉంటుంది. అట్లా కాకుండా మనకు వేగిందని లైట్గా కలర్ మారినప్పుడు తీసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఎందుకు పక్కన పెట్టేసేసుకుంటున్నాం అంటే మనం ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా అనేది వేస్తున్నాం. చికెన్ ఉంచుకొని కూడా కొంతమంది అయితే చికెన్లోనే అల్లం వెల్లుల్లి మసాలా అయితే వేస్తారు. కానీ అట్లా వేయడం వల్ల ఏంటంటే చికెన్కి బాగా పట్టదు ఆ అల్లం వెల్లుల్లి మసాలా ఫ్లేవరు. అదే ఆయిల్లో కానీ చికెను ఆయిల్లో కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే మసాలా కానీ వేసిన తర్వాత అది కొంచెం పచ్చి వాసన పోయిన తర్వాత చికెన్ ముక్కలు కానీ వేసుకుంటే వేపుకున్న చికెన్ ముక్కలకి ఆ పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్టు అట్లాగా ఆ మసాలా మొత్తం బాగా పట్టిద్ది చికెన్కి. అందుకని అయితే చికెన్ అయితే తీసి పక్కన పెట్టేసేసి అవన్నీ వేసి అవి కూడా పచ్చి వాసన పోయిన తర్వాత మళ్ళీ వేపి పెట్టేసేసుకున్న చికెన్ వేసేసి దాని తర్వాత 1 కేజీకి నా దగ్గర ఉన్న గ్లాస్ తోటి 2 గ్లాసులు అయితే కారం అయితే వేశారు. అలాగే గ్లాసున్నర సాల్ట్ అయితే వేశారు. మనకంటే నా దగ్గర ఉన్న గ్లాస్ అంటే టీ గ్లాస్ అండి. మనకి టీ తాగితే చిన్న గ్లాసులు ఉంటాయి కదా, ఆ గ్లాస్ తోటి 2 గ్లాసులు ఏమో కారము, గ్లాసున్నరేమో సాల్ట్ సరిపోయింది, సేమ్ అదే క్వాంటిటీ అని చెప్పారు నాకైతే. ఇంకా తర్వాత ఇంక చేసేసి నిమ్మరసం చల్లారిన తర్వాత అయితే వేసుకని చెప్పేసి వెళ్ళిపోయారు. నాకేంటంటే అంట్లు మరిన్ని ఉన్నాయని బయట అయితే వేశాను. ఇంకా బయట వేసేసి అంట్లన్నీ కడిగేసేసుకొని వచ్చేలోపు చికెన్ అయితే చాలా వరకు చల్లారిపోయింది. ఇంకా అప్పుడు నిమ్మరసం అయితే వేసుకున్నాను.
ఇవి కూడా ఒక 5-6 నిమ్మకాయలు అయితే వేసుకున్నాను. పెద్ద రసం అయితే ఎక్కువ లేవు, నార్మల్గా ఉంది. అదే మనం కొంచెం రసం ఎక్కువ ఉన్న నిమ్మకాయలు అయితే ఒక 4 నిమ్మకాయలు అయితే సరిపోతాయి. ఇంకా పిల్లలు హోంవర్క్ అయితే చేసేసుకుంటున్నారు. ఇంకా చికెన్ పచ్చడి అయితే అయిపోయినట్టే. ఇంట్లో మొత్తం మంచి స్మెల్ అయితే వస్తుంది, మసాలా స్మెల్. చికెన్ పచ్చడి పెట్టించాను కదా అందుకని. ఇంకా తర్వాత ఏంటంటే పిల్లలు హోంవర్క్ అయితే చేసుకుంటున్నారు. హోంవర్క్ చేసుకుంటే మా వారు కాలేజ్ నుంచి వచ్చేసరికి 8 అలా అయితే అయింది. వస్తా వస్తా బిర్యానీ అయితే తెచ్చారు. చాలా రోజులైంది తినక, సరే తినండి అన్నట్టు కాలేజీ నుంచి వచ్చేటప్పుడే. ఇంకా మా వారు రావడానికి కూడా చాలా ఆలస్యమైంది, ఎందుకంటే ఒక 1 వీక్ నుంచి కొంచెం కాలేజీలో వర్క్ ఉందని ఈవినింగ్ 8 దాకా అయితే ఉంటున్నారు. ఇంకా సరే వచ్చేటప్పుడు అయితే ముందే ఫోన్ చేసి నేను తెస్తాను, నువ్వు ఏమి వండమాకని చెప్పారు. ఇంకా సరేలే ఎట్లాగో ఒక పూట వండే బాధ తప్పింది అన్నట్టు అనుకోని మనసులో ఇంకా సరేనన్నారు. వచ్చేటప్పుడు ఫ్రై పీస్ బిర్యానీ అయితే తెచ్చారు. ఇంకా నేను పిల్లలు అందరం కలిసి తిన్నాం. చాలా అంటే చాలా బాగుంది ఫ్రై పీస్ చికెన్ బిర్యానీ. కాకపోతే ఎస్పీ స్పెషల్ బిర్యానీ తెమ్మంటే అది లేదంట, అందుకని అయితే ఇది తెచ్చారు. ఇంకా అలాగే చికెన్ పచ్చడి కూడా చేసుకున్నాం కదా, అది కూడా వేసుకొని కొంచెం తిన్నాం. చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగుంది. ఇంకా అందరం తినేసేసిన తర్వాత ఇంక పాలైతే పెట్టేసేసి ఇంకా చికెన్ పచ్చడిని కూడా చూసాను, ఎందుకంటే తీసి వేరే డబ్బాలకైతే పూర్తిగా చల్లారింది, వేరే బాక్సులు అయితే పెట్టేసేద్దామని. ఇంకా అంట్లు అయితే ఉన్నాయి కొంచెమా, ఇంకా రేపు కడుక్కోవచ్చులే అన్నట్టు ఇంకా పక్కనైతే పెట్టేసేసాను. అట్లాగే దోశల పిండికి అయితే పోసాను. ఇంకా టిఫిన్కి దోశల పిండికి కూడా పోయి చాలా రోజులు అయింది. ఇంకా అందుకని దోశల పిండికి అయితే పోసి దోశల పిండి మిక్స్ చేసేటప్పుడు ఎప్పుడైనా మనకి దోశలు క్రిస్పీగా పైన బాగా మంచి కలర్ వచ్చేసేటట్టు ఉండాలంటే దోశలు ఎప్పుడైనా మనం దోశల పిండి మిక్స్ చేసేసుకునేటప్పుడు ఇలా కొంచెం అన్నం కానీ ఉడికిన అన్నం కానీ వేసుకున్నాం అనుకోండి, మామూలుగా ఇంట్లో వండుకునే అన్నం చాలా బాగా వస్తాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి దోశలు కూడా. ఇది నేను ఎప్పటి నుంచో చేస్తున్నాను, చాలా బాగుంటాయి. అదే అన్నం కానీ అయిపోతే అసలు తినబుద్ధి కాదు దోశల పిండిలో, ఎందుకంటే ఆ క్రిస్పీనెస్ అనేది రాదు. ఇంకా దోశల పిండి మిక్స్ చేసేసిన తర్వాత ఇంకా మజ్జిగ కూడా చేశాను సేమ్ దాంట్లో మిక్సీ గిన్నెలోనే. ఇంకా దోశల పిండిది అది కడిగేసేసి మిక్సీ మనం ఈ మజ్జిగ ఏంటంటే చిల్లులు I mean అదేంది మజ్జిగ చిలికేది ఉంటుంది కదా, అది లేనప్పుడు ఇలా మిక్సీలో వేసుకుంటే మనకి ఎక్కడ వక్కలు అనేది లేకుండా మెత్తగా స్మూత్గా అసలు ఎంత బాగుండిద్దో మజ్జిగ, చాలా బాగుంటాయి. ఈసారి ఎప్పుడన్నా కవ్వం లేనప్పుడు మాత్రం ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి.
సో అది ఫ్రెండ్స్, ఇంకా మజ్జిగ అయితే తాగేసాము. వేసిన తర్వాత మిక్సీ చేసిన తర్వాత అట్లాగే చికెన్ పచ్చడి ఆల్రెడీ చేసాం కదా, దాన్ని అయితే 2 బాక్సులు అయితే ఇట్లా వేటికి వాటికి సపరేట్ అయితే పెట్టేశాను. కానీ చికెన్ పచ్చడి ఎంతో కాదు, చాలా కొంచెమే అయిద్ది, మనం ఎంతో అయిద్ది అనుకుంటాం కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. దాంట్లో ఇదివరకు కూడా నాకైతే పెట్టింది, చాలా బాగా నచ్చింది. ఇంక ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. బాయ్.